Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిరు అని అనుకుంటున్నా. నిన్న నేను పెట్టిన వీడియో కిట్టిగాడు చూసిండు కాబట్టి ఆయనకు అంత కోపం, అంత పౌరుషం వచ్చింది. ఎందుకు వచ్చింది ఇప్పుడు నేను చెప్తా చూడండి. అంటే దగ్గర దగ్గర ఫుల్ డీటెయిల్గా అడ్రస్ అయితే తెలిసిపోయింది. ఇంటికి వచ్చి ఎక్కడ కొడతారో సరే అయితే నేను చేసేటి ఫేక్ వీడియోస్ అయితే ఏం చేస్తారు, యూట్యూబే యాక్సెప్ట్ చేస్తుంది, మీతో ఏమవుతుంది అన్నట్టుగా మాట్లాడుతుండు. అరే గాడిద దున్నపోతా, చదువుకున్నావా లేదురా వేస్ట్ గాడిద, సరే రా నువ్వు కంటెంట్ క్రియేట్ చేసుకో, దానికి టైటిల్ పేరు పెట్టరా రా. సీరియల్ వాళ్ళు నీ వల్ల బతుకుతుర్రు అని మేము అనలేదురా, ఎప్పుడు అనలే. సీరియల్ వాళ్ళు మూవీ వాళ్ళు నీ వల్ల బతుకుతుర్రు, నీ ఒక్కని వల్ల బతుకుతుర్రు అని ఎవ్వరు అనలే, ఇంతవరకు కూడా ఒక్కరు కూడా అనలే. మీరు అన్నారు ఫ్రెండ్స్, ఎవరైనా అన్నారా? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అన్నారా? ఇంకా మెయిన్ టాపిక్లోకి వస్తే మీ అన్నను జాయిన్ చేసి వచ్చినావా, ఏ హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చి? నిన్నటి వీడియోలో చెప్పినా కదా ఫ్రెండ్స్, నేను అడ్రస్ అయితే కొట్టకల్ ఒక సిస్టర్ అయితే క్లియర్గా మెసేజ్ చేసి పెట్టింది. వాళ్ళు ప్రమోషన్కి అక్కడికి వెళ్తారు, ఎర్రగుంట రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి కేరళ వెళ్తారు సిస్టర్, అక్కడ ప్రమోషన్ ఉంది వాళ్ళకి, ఆయుర్వేదిక్ మెడిసిన్ హాస్పిటల్ ఉంటుంది అక్కడ, అక్కడికి వెళ్తే ఎవరైనా మంచిగా అవుతారు అని సిస్టర్ మనకి మెన్షన్ చేసి చెప్పింది కదా. ఆ సిస్టర్కి అడ్రస్ ఎట్లా తెలిసిందో అని వాని కోపం అంతా గదే. వానికి అడ్రస్ అయితే కొట్టకల్ ఎర్రగుంట రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళాలి సిస్టర్, అక్కడికి వెళ్తే మేబీ వాళ్ళు కలవచ్చు, కలుస్తారు, తెలుస్తుంది అక్కడికి వెళ్తే అని ఒక సిస్టర్ అయితే మెన్షన్ చేసింది కదా. ఆ వీడియోలో ప్రూఫ్ పెట్టుకుంటే మనం మాట్లాడినాం కదా, వాడు చూసిండు ఆ వీడియో, నా వీడియో చూసిండు వాడు. మనకి ఎట్లా కోపం వచ్చింది అని అంటే అడ్రస్ తెలిసిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, అవును సరే అయితే ఫేక్ వీడియోస్ అయితే ఏం చేద్దామంటారు అన్నట్టు పొగరుగా సమాధానం ఇస్తుండు. అన్న నువ్వు అక్కడికి వెళ్ళి మీ అన్నని జాయిన్ చేసినా అన్నావు, మరి జాయిన్ చేసేటప్పుడు వీడియో ఎందుకు తీయలేదు? మేము ఇంతకుముందే నువ్వు ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకొచ్చినాం అన్నప్పుడే ప్రూఫ్ అడిగినాం, వీడియో ఎందుకు తీస్తలేవని. మరి ఇక్కడికి వెళ్ళినప్పుడు వీడియో మళ్ళీ ఎందుకు తీయలేదు అంటే అది ఫేక్ వీడియో అని మాకు ఈజీగా అర్థమైంది కదా, ఫేక్ వీడియో అని మాకు తెలుసు కదా. మళ్ళీ నువ్వు స్పెషల్గా ఇండైరెక్ట్గా చెప్తున్నా ఇది డ్రామానే అనుకుంటే ఇండైరెక్ట్గా ఏంద్రా, డైరెక్ట్గా మాకు అర్థమైతే నువ్వు చేసేది డ్రామాలే. ఇంకా లతకు బాగా నిద్ర వస్తుందా? రాత్రిపూట వీడియోలు చేస్తే నిద్ర రాకపోతే ఏమొస్తుంది? రాత్రి 10ంటికి 11ంటికి నిద్ర వచ్చే టైంలో బాగా టెన్షన్లు ఉన్నట్టు ఇట్లా చేస్తే ఎవరికైనా నిద్ర వస్తుంది. అర్ధరాత్రి వీడియోలు చేసుకుంటే ఫస్ట్ వీడియోలో బాగా ఏడ్చిర్రు, వీడియో కంటెంట్ రీచ్ కావాలని. మళ్ళీ లాస్ట్కి మొత్తం ఏదో పొగరుగా ఏలు చూపించుకుంటా గిర్ర గిర్ర తిప్పుకుంటా మాట్లాడుతున్నావు. ఏమంటున్నావు? ఈ ఇల్లు మాది, ఈ ప్లేస్ మాది, ఈ కెమెరా మాది, ఈ మాటలు మాయి, మేమే కనిపిస్తున్నాం అని అంటున్నావు. నువ్వే కనిపిస్తున్నావు రా గాడిద. మేము అనేది ఏంటిది నీకు అర్థమవుతుందా? ఇన్ని రోజులు మంచిగా మాట్లాడినా ఆయన కూడా నువ్వు అర్థం చేసుకోకుండా నువ్వు ఇట్లా రియాక్ట్ అయినావు అనుకో, ఎదుటి వాళ్ళు కూడా మంచిగానే రియాక్ట్ అవుతారు నీకు. నువ్వేమంటున్నావు? అన్నీ నీయే అన్నావు, మరి ఇన్ని రోజులు నాదిగానే ఎందుకు వీడియోస్ చేసినావురా? ఈ ఇల్లు నాది కాదు రెంటుకుంటున్నాను ఎందుకు వీడియోస్ చేసినావు చెప్పు, దీనికి సమాధానం చెప్ప. ఈ ప్లేస్ నాది అని అంటున్నావు, ఇన్ని రోజులు ఈ ప్లేస్ నాది కాదు, దీనికి రెంట్ కట్టాలి, ఇది వేరే వాళ్ళది, ఇక్కడికి వచ్చి బతుకుతున్నాం, బుచ్చ బతికి ఎత్తుకున్నాం అని సింపతి వీడియోస్ ఎందుకు చేసినావు? మరి నువ్వు అట్లాంటివి ముందే చెప్పాలి, fake video 1 fake video 2 అని ముందే చెప్పురా, టైటిల్ పెట్టుకోరా ఇది ఫేక్ వీడియో అని. నిన్ను అడిగేటోడు ఎవరు నువ్వు వీడియోలా ఇది ఫేక్ వీడియోనే, నేను చేసేది డ్రామానే, నేను చేసేది నటననే అని మాకు క్లియర్గా చెప్పినాక ఎవర్రా నిన్ను క్వశ్చన్ చేసేది? ఎవరెందుకురా వీడియోస్ చేస్తారు? ఎవరెందుకురా నిన్ను అడుగుతారు చెప్పు? చేసేటి ఫేక్ వీడియోస్ అని ఒప్పుకుంటలేవు కాబట్టి మేము అందరం వీడియోలు చేయాల్సి వస్తుంది. నువ్వే డైరెక్ట్గా నేను చేసేటి ఫేక్ వీడియోస్ అని ఒప్పుకున్నాక మేము ఎందుకు వీడియోలు చేస్తాం? మాకు అంత అవసరం ఏముంది?
ప్రాబ్లం వస్తే ఫస్ట్ ప్రాబ్లం వస్తే దాని తర్వాత హ్యాపీనెస్ వస్తుందా? నీకు ఎప్పుడు హ్యాపీనెస్సే ఉంటుంది, కానీ వీడియోల కోసమే బాధపడుతున్నట్టు ఏడుస్తున్నట్టు నటన, ఇదంతా నటనేరా. నువ్వు ఒప్పుకుంటున్నావు, ఒప్పుకొని మళ్ళీ ఇండైరెక్ట్గా చెప్తున్నా అని మళ్ళీ ఎందుకు అంటున్నావు? అంటే ఇది కూడా డ్రామా లెక్క చేస్తున్నాడు. గొర్రెలు సబ్స్క్రైబర్లు పోయి లైకులు చేస్తుర్రు. మీరు లైకులు చేయడం వల్ల చూసి ఎట్లా మర్రబడుతుండో, అక్కడ కంటెంట్ చేస్తుండు వాని కరెక్టే అనిపిస్తుంది. ఎదుటి వాళ్ళకి ఏమనిపిస్తుంది? వేరేటోళ్ళు కూడా అట్లాంటి కంటెంట్ చేస్తే వాడు చేసిండు కాబట్టి మీరు చేస్తుర్రు అని వాళ్ళకి హెల్పే దొరుకుతలేదు. మరి అదెట్లా రా? దానికి సమాధానం ఎవరు చెప్తారు? ఇబ్బంది ఎవరు నా వల్ల ఎవరు ఇబ్బంది పడతలేరు అంటున్నావు, ఇది ఇబ్బంది కాదా? వేరే ఛానల్స్కి ఎఫెక్ట్ అవుతుంది, అది ఇబ్బంది కాదా? మరి దీనికి సమాధానం ఇస్తలేవు, అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇస్తలేవు. సో అన్ని సబ్స్క్రైబర్స్ తోటి షేర్ చేసుకుంటున్నా అంటున్నావు, మరి సబ్స్క్రైబర్స్ అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ ఎందుకు ఇయ్యక కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటున్నావు? కామెంట్ బాక్స్ ఆఫ్ చేయకపోతే నీ సబ్స్క్రైబర్స్ నీకు కామెంట్ చేస్తారు, వాళ్ళకు నువ్వు రిప్లై ఇచ్చుకుంటే వీడియో చేయరా? ఇట్లా ఫేక్ వీడియోస్ చేసే కన్నా వాళ్ళకి రిప్లై ఇచ్చుకుంటే నెక్స్ట్ రోజు ఒకటి రోజు ఒకటి వీడియో చేయి, వాళ్ళు కూడా అట్లా చూస్తారు కదా. నువ్వు కరెక్ట్ ఉన్నాక వేరే వాళ్ళు నీ మీద వీడియో చేయాల్సిన అవసరం ఏముంది? నీ మీద నెగిటివిటీ చెప్పాల్సిన అవసరం ఏముంది? చేసేవే అబద్ధ వీడియోస్ కావచ్చు, మీ రియల్ లైఫ్లో బాగానే ఉంటారు కావచ్చు అనుకున్నా, కానీ రియల్ లైఫ్లో కూడా వేస్ట్ ఏం లేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే నీకు బాగా పౌరుషం వచ్చింది కదా. ఇప్పుడు మేము అడిగిన దానికి సమాధానం చెప్పు, మరి కరెక్ట్గా సమాధానం చెప్పినావు అనుకో ఎవ్వరు కూడా వీడియోస్ చేయరు. నువ్వు డైరెక్ట్గా నీ చేసేటి ఫేక్ వీడియోస్ అని నీ సబ్స్క్రైబర్స్కి చెప్పుకున్నాక లైకులు వ్యూస్ వస్తాయి చూడు, అప్పుడు నీ జెన్యూన్ సబ్స్క్రైబర్స్ అప్పుడు నీకు సపోర్ట్ చేస్తున్నట్టు. ఏదో నువ్వు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నావు కదా అని నీకు లైక్ కొట్టినంత మాత్రాన నీకు బాగా సపోర్ట్ చేస్తున్నట్టున్నారు అని అనుకోకు. సరే, ఇప్పుడు నువ్వు అంత జెన్యూన్గా ఉన్నావు, నువ్వు అంత మంచిగా వీడియో చేస్తున్నావు, మరి నీ గురించి నీ ఊరెళ్ళి ఎట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు? మరి అదంతా నిజం కాదంటావా? అదంతా అబద్ధం అంటావా? పర్ఫెక్ట్ 100% పిన్ టు పిన్ నేను వీడియోలో పెట్టింది ప్రతిదీ కరెక్ట్ తెలుసా? ఆ విషయం నీకు కూడా తెలుసు. అయితే పిల్లల గురించి మాట్లాడేటప్పుడు అర్థమైందా కృష్ణ, మంచిగా గుర్తుపెట్టుకో, అర్థం చేసుకో, పిల్లల గురించి ఆలోచించడం అయితే అర్థం చేసుకుంటావు అని అన్నా కదా. అందుకే నా వీడియోలో అర్థం చేసుకుంటున్నా అర్థం చేసుకుంటున్నా అని ఇండైరెక్ట్గా మాట్లాడుతుండు. అంటే నా వీడియో నువ్వు చూసినావని నాకు తెలుసు, నువ్వు చూస్తావని కూడా నాకు తెలుసు. లత ప్రెగ్నెన్సీ పోయింది అని వీడియో చేసి పెట్టినావు, రెడ్ కలర్ నైటీ అది కూడా సేమ్ అట్లనే ఉన్నావు. నోటిఫికేషన్ వచ్చింది, నేను స్క్రీన్ షాట్ తీసుకున్నా, వేరే వాళ్ళు కూడా చాలామంది చెప్పారు నోటిఫికేషన్ వచ్చిందని. మళ్ళీ వీడియో ఎందుకు డిలీట్ చేసినావు? ఎందుకు? ఇప్పుడైతే దీన్ని ఇంకా కంటిన్యూ చేద్దాం, హాస్పిటల్ ప్రమోషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ లత ప్రెగ్నెన్సీ పోయింది అట్లా మళ్ళీ కొద్ది రోజులు నాటకాలు ఆడదామని ఇప్పుడైతే దీన్ని కంటిన్యూ చేస్తున్నావా? అంతే కదా నీ డ్రామా. నువ్వు చేసేది డ్రామా అయినప్పుడు డ్రామా అనకపోతే ఇంకేమంటారా? వేస్ట్ ఫెల్లో, ఈడియట్. కొంచెమన్నా బుర్ర బుర్ర పెట్టి ఆలోచించరా. మరి నేనే కరెక్ట్గా ఉన్నాక వేరే వాళ్ళు నా మీద వీడియోస్ ఎందుకు చేస్తారనే ఆలోచన నీకు వస్తలేదా? సరే నువ్వు చేసుకో నీ వీడియోస్, నీ ఛానల్ నవరసాలు యూట్యూబ్ నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది అని నువ్వు అంటున్నావు, యాక్సెప్ట్ చేస్తుంది. యాక్సెప్ట్ చేసినప్పుడు జనాలు కూడా యాక్సెప్ట్ చేసేలాగా నువ్వు కామెంట్ బాక్స్ ఆన్ చేసుకో. జనాలు కూడా యాక్సెప్ట్ చేయాలి, యూట్యూబే కదా యాక్సెప్ట్ చేసేది. జనాలు నువ్వు పబ్లిక్లో ఉన్నప్పుడు, నువ్వు పబ్లిక్లో వీడియోస్ చేస్తున్నప్పుడు పబ్లిక్ క్వశ్చన్ చేసే రైట్ ఉంటుంది. ఆ క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ ఇయ్యి, ఆన్సర్ ఇయ్యి. ఇంకెవరు అంటారు నిన్ను?
నువ్వు ఆన్సర్ ఇయ్యక నువ్వు ఇంకా నెగిటివిటీ స్ప్రెడ్ చేసుకొని ఇంకా నన్ను ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అనుడు కాదు, ఇంటికి వస్తే పొట్టు పొట్టు కొడతారు. అడ్రెస్ తెలిసింది కదా, అడ్రెస్ తెలిసింది, ఇంత డీటెయిల్గా ఎవరు చెప్తున్నారు అని వాళ్ళ నేమ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీరు చెప్పిన డీటెయిల్స్ అని నేను వీడియోలో మీ నేమ్తో సహా మెన్షన్ చేసిన కదా ఫ్రెండ్స్. ఒకవేళ అతను మీ ఇంటికి వచ్చి మీ ఇంటి పేరు తెలుసుకొని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఏదైనా బెదిరిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న వీడియో తీసి నాకు పంపిరు ఫ్రెండ్స్. మన సంగతి ఇక నేనే చూసుకుంటా అని ఎట్లా చేయాలో అట్లా చేస్తా. ఇక ఇంకేమంటున్నావు, నీ సబ్స్క్రైబర్స్కి నచ్చుతుందా? నీకు చెప్పిరా నీ సబ్స్క్రైబర్స్ నచ్చుతుందని? నువ్వు విన్నావా నీ సబ్స్క్రైబర్స్కి వీడియో నచ్చిందని? నువ్వు చెప్పురా, డైరెక్ట్గా టైటిల్ పెట్టు, నేను చేసేది డ్రామా, నేను చేసేది నటన, నేను చేసేది ఫేక్ వీడియో, ఇదంతా అబద్ధమే, నేను ఇట్లా క్రియేట్ చేస్తున్నా, నేను ఇట్లా కావాలని ఏడుస్తున్నా, నేను ఇట్లా మీకు ఒక కంటెంట్ ఇస్తున్నా, ఈ విధంగా కంటెంట్ ఇస్తున్నా అని చెప్పు. అప్పుడు కూడా యాక్సెప్ట్ చేసిరా అనుకో, వాళ్ళు నీ జెన్యూన్ సబ్స్క్రైబర్స్. అప్పుడు చూసుకో నువ్వు, అప్పుడు మాట్లాడాలి నువ్వు పొగరుగా, నాకు ఇంత జెన్యూన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు వేరే వాళ్ళతోటి పని ఏంటి అనుకోవాలి నువ్వు. నీకు ఇంకా మాట్లాడుతున్నావా, నీకే తోకలెత్తుండడం లేదన్నట్టున్నారు నీ సబ్స్క్రైబర్స్, ఇంకా నువ్వు ఎదుటి వాళ్ళని అంటున్నావా? చాలామంది వెళ్తా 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 అన్నారు కదా, అంటున్నారు కదా. అడ్రస్ అయితే డీటెయిల్గా చెప్పినా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. లేదు సిస్టర్ మాకు ఇంకా డీటెయిల్గా కావాలి, ఇల్లుతో సహా కావాలంటే నేను ఇస్తా ఇన్ఫర్మేషన్, వెళ్ళండి, ఎవరు వెళ్తారో వెళ్ళండి. నేను వాళ్ళ నెంబర్ కనుక్కొని వాళ్ళని ఎట్లనైనా ఏదో ఒక రకంగా బతిమలాడి థర్డ్ ఇల్లు ఫోర్త్ ఇల్లు కన్ఫర్మ్. అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా ఇట్లా అన్నదమ్ములు ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారు అది ఇది అంటే ఇన్ఫర్మేషన్ చెప్తే ఎవరైనా చెప్తారంట, దాంట్లో డౌటే లేదంట. పర్సనల్ కూడా చాలామంది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, కాకపోతే వాళ్ళ ఇంటి పేరుతో సహా ఉన్నాయి, మెన్షన్ చేయొద్దు సిస్టర్ ప్లీజ్ అని అనడం వల్ల నేను మెన్షన్ చేస్తలేను అంతే. ఈ కర్రదాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు అని అంటున్నావు. ఎవరు నీకు సపోర్ట్ చేసేది? ఒక ప్రూఫ్ పెట్టు, నీకు సపోర్ట్ చేస్తున్నట్టు ఎవరు కామెంట్ పెట్టరు, ఒక ప్రూఫ్ పెట్టు, కామెంట్ బాక్స్ ఆన్ చేసి ఒక ప్రూఫ్ పెట్టు. సరే నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు, నీకు జెన్యూన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారని నువ్వు నమ్ముతున్నావు కదా, దమ్ముంటే కామెంట్ బాక్స్ ఆన్ చేసి అప్పుడు నీ సబ్స్క్రైబర్స్ పెట్టే కామెంట్స్ వీడియోలో డిస్ప్లే చేసుకుంటూ మాట్లాడు. దమ్ముంటే మాట్లాడతావా? అట్లా మాట్లాడగలుగుతావా? అన్ని నవరసాలు యూట్యూబ్ తీసుకుంటుంది కదా, మరి చెయ్యి, దీన్ని కూడా తీసుకుంటుంది, యూట్యూబ్ తీసుకుంటుంది, యూట్యూబ్ ఏదైనా తీసుకుంటుంది, అన్నీ చేస్తావా? తీసుకునేటి అన్నీ చేస్తున్నావా నువ్వు? ఫస్ట్ నువ్వు ఇక్కడ నీ సబ్స్క్రైబర్స్నే ఇంప్రెస్ చేయలేకపోతున్నావు, నువ్వు ఇంకా యూట్యూబ్ అంటే వీళ్ళతో నాకు పని ఏంది, నాకు యూట్యూబే ఇంపార్టెంట్ అనుకుంటున్నావు, నాకు డబ్బులు ఇచ్చేది యూట్యూబ్ అయినా కానీ నువ్వు డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతావట కదా. తల్లిదండ్రులనే వదులుకున్నావు, సొంత అన్నను తమ్ముడినే వదులుకున్నావు, ఒంటరిగా ఉంటున్నావు, డబ్బులు చేతికి వచ్చిన తర్వాత ఒంటరిగా ఉంటున్నావు అంట. ఎంత ఈడియట్, ఎంత వేస్ట్ ఫీల్ అవి. ఈ తమ్ముని అందరినీ వదిలేసినావు, ఆ చిన్న ఇంట్లో నేనేముంటా అని వీడికి వచ్చి పెద్ద ఇల్లు కట్టుకొని పెద్ద ఇంట్లో ఉంటున్నావు. అంటే యూట్యూబ్ నుంచి ఎన్ని లక్షలు సంపాదించినా మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఫేక్ వీడియోస్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. చేసుకో సరేరా, నీ ఛానల్ నువ్వు ఏమన్నా వీడియోస్ చేసుకో, కానీ జనాలకు ఎఫెక్ట్ కాకుండా ఇంకా వేరే ఛానల్కి ఎఫెక్ట్ కాకుండా ఉండేలా చూసుకో. మేము అనేదే గది. ఎందుకు అంటున్నా ఈ మాట అంటే, ఇప్పుడు నువ్వు మా అన్న బాగాలేడు, మా అన్న పరిస్థితి ఘోరంగా ఉంది, హాస్పిటల్లో జాయిన్ చేసిన అంటున్నావు. ఇప్పుడు ఇంకో సిస్టర్ కూడా వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగాలేక హాస్పిటల్లో జాయిన్ చేయడమో లేకపోతే ఇంకేదన్నా అయిందో అని ఉంటావు. నువ్వు కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తావు కాబట్టి నువ్వు ఎట్లాంటి ఫేక్ కంటెంట్ చేసినా కానీ నువ్వు నార్మల్గా ఉంటావు. ఇప్పుడు వేరేటోళ్ళు కూడా సేమ్ అట్లాంటి కంటెంటే, లేకపోతే అది రియల్గా జరిగిందైనా కానీ వాళ్ళు వీడియోస్లో చెప్తారు, వాళ్ళు కామెంట్ బాక్స్ ఆన్ చేసుకుంటారు. ఎందుకంటే నీ లేక దొంగలు కాదు కదా, వాళ్ళు ఆన్ చేసుకుంటారు. వాళ్ళు ఆన్ చేసుకున్నాక వాళ్ళ కామెంట్స్ ఏమని వస్తాయి, వాళ్ళు ఎట్లా బాధపడాలి, వాళ్ళు ఎట్లా ఏడవాలి, చెప్పు. నీ వల్ల ఇంకొక ఛానల్కి ఎఫెక్ట్ అవుతున్నట్టే కదా. నీకు దమ్ముంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇయ్యి. మేము అడిగేదగిది వేరే ఛానల్కి ఎఫెక్ట్ అవుతలేదు అంటున్నావు కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది నీ వల్ల. వ్లాగ్స్ చేసే ఛానల్స్కి, కంటెంట్ చేసే ఛానల్స్కి, ప్రాంక్స్ చేసే ఛానల్స్కి, ప్రతి దానికి ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు దానికి కామెంట్ బాక్స్ ఆన్ చేసి సమాధానం ఇయ్యి, లేకపోతే నేను మాట్లాడిన స్క్రీన్ రికార్డ్ తీసుకొని వీడియోలో మెన్షన్ చేస్తూ నా గురించి మాట్లాడు, అప్పుడు నేను తీసుకుంటా. ఓకేనా? నిన్ను అసలు ఎంత వేస్ట్గానో నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా పిల్లల్ని పెట్టుకొని గంటల పిచ్చి పిచ్చి ఎగురుడు దుంకుడు చేసుకుంటే ఇంకా నా కంటెంట్ నాది నా ఇష్టం అని మాట్లాడుతున్నావు. దవడలు వల్ల కొడతారు. ఆ పిల్లలు కూడా కొంచెం అట్లనే మైండ్ సెట్ వేరే డిఫరెంట్గా మారిందనుకో తుప్ప తుప్పు ఉంచుతారు ఊర్లో. పిల్లలు పెరిగేదే ఇప్పుడు, వాళ్ళు ఇట్లాంటివి చూస్తే వాళ్ళు అట్లనే నేర్చుకుంటారు అని అప్పుడు నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఆ బుర్ర మట్టి బుర్రకైతే అది అర్థమైతలేదు, నీకు అర్థం కాదు. ఎందుకంటే పైసలు నెల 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 మంచిగా వస్తున్నాయి కదా, ఇంకా అస్సలు నీకు అస్సలే అర్థం కాదు. ఇక మీ అన్న మీద కంటెంట్ వీడియోస్ చేస్తున్నావు, మరి నువ్వే చేసుకోరా, నేనే లేను నేనే చచ్చిపోయినా నువ్వే చేసుకో. ఎందుకు నీకేం ఎందుకు కాదు? మీ అన్నకి ఎందుకు ఊకైతుంది, నీకెందుకు ఏమైతలేదు, నువ్వెందుకు పిచ్చోని అయితలేవు? ఎందుకంటే కంటెంట్ వీడియో తీసేది నువ్వే, ఎడిటింగ్ చేసేది నువ్వే, నీకేదన్నా అయితే మళ్ళీ వీడియోలు ఎవరు తీసేటోళ్ళు అంతే కదా. బారణగడ మంచిగుండు, నీకు ఏదన్నా అయితే మళ్ళీ వీడియోస్ ఎవరు తీస్తారు, ఎడిటింగ్ ఎవరు చేస్తారు, ఎవరు పోస్ట్ చేస్తారు? అదే బారణగాన్ని వండబెట్టినావు అనుకో, నీవు వీడియోలు తీసుకోవచ్చు, నువ్వు వీడియోస్ చేసుకోవచ్చు. ఇటు లతకు రాదాయా, ఇటు సీనుకు రాదా, వీళ్ళిద్దరికి రాదు కదా. అందుకే వీళ్ళిద్దరి మీద తాపుకొట్టి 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 ఏదో ఒకటి చేస్తున్నావు. నీకెందుకు ఏదైతే లేదు, ఏదో ఒకటన్నా కావాలిగా. సరే నువ్వు చేసేది ఇదే కంటెంట్, నువ్వు పోయేది వచ్చేది నువ్వు చేసేది అన్నీ ఎందుకు వీడియో తీస్తలేవు, బయట ఎందుకు వీడియోస్ తీస్తలేవు? మా సొంత ఇల్లు, మా వీడియోలు, మా ప్లేసు, మేము, మా లత, నేను, మా పిల్లలు మేమే కనిపిస్తున్నాం, మేమే మాట్లాడుతున్నాం అంటే మేము దయ్యాల గిట్ట కనిపిస్తున్నామా? మా మాటలు మా మాటలు కాదా? నీకన్నా మంచిగానే మాట్లాడుతున్నాం. కామెంట్ బాక్స్ ఆన్ చేసుకొని మాట్లాడుతున్నాం, కొంచెమన్నా ఆన్ చేసి మాట్లాడదామంటే రిప్లై ఆ కామెంట్స్కి రిప్లైస్ ఇచ్చుకుంటా అప్పుడు వీడియోస్ చేయి, అప్పుడు మేము నమ్ముతాం. సరే నువ్వు ఫేక్ వీడియోసే వేసుకో, చేసుకుందామని అనుకున్నాం, కంటెంట్ పేరు పెట్టు దానికి. ఇగో నేను ఈ సీరియల్ చేస్తున్నా, ఇగో నేను ఈ సినిమా తీస్తున్నా, నేను ఈ షార్ట్ ఫిలిం తీస్తున్నా, దానికి టైటిల్ గిది. సరే మీ అన్నకే నిజంగా అట్లా అయిందే అనుకుందాం. ఇప్పుడు మీ అన్నకు నిజంగా అట్లా అయింది కదా, అట్లా డ్రామాలు చేపించే బదులు ఇగో మా అన్న పరిస్థితి గిది, మా అన్నకి హెల్త్ సిరీస్ అని హెల్త్ సిరీస్ అని పెట్టుకొని మీ అన్న గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారా ప్రతిదీ, అట్లా కూడా చూస్తారు కదా. తెలివి లేదు నీకు, మట్టి బుర్రకు తెలివి వత్తలేదు. ఇంకా నా వీడియోలు నా సొంతమని ఇంకా గుండెంతా బాదుకుంటే ఏడుచుకుంటా ఫేక్ కంటెంట్ క్రియేట్ చేసుకుంటూ చెప్పుకుంటా వేరే వాళ్ళకు ఎఫెక్ట్ అవుతలేదని మాట్లాడుతున్నా. నీ అడ్రస్ మొత్తం తెలిసింది, ఇంటికి వస్తే మాత్రం నిన్ను ఘోరంగా కొడతారు. ఫ్రెండ్స్ ఎవరు భయపడకండి, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అస్సలు భయపడకండి. అంత పొగరుగా మాట్లాడేటోనివి కామెంట్ బాక్స్ ఆన్ చేసి మాట్లాడు దమ్ముంటే, వేస్ట్ ఫీల్ ఈడియట్. చి ఇంకా ఒక మనిషివే అన్నట్టుగా ఇంకా ఇది నా కెమెరా నాది అని మాట్లాడుతున్నావు. ఆ ఇల్లు నీదని మాకు కూడా తెలుసురా, ఇన్ని రోజులు ఎందుకు చెప్తలేవురా మరి? అబద్ధం ఎందుకు ఆడినవురా మరి? ఆ ఇల్లు నీదే అని ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు మరి? ఇప్పుడు ఎందుకు చెప్పినావు మరి? ఇన్ని రోజులు ఇల్లు మీద వీడియోస్ ఎందుకు చేసినావు మరి? అంతగానం ఎందుకు చేసినావు మరి? కళ్ళల్లో జెండుబామ్ ఎందుకు పెట్టుకున్నావు మరి? అప్పుడే చెప్పనుంటివి మాకు ఏడుపు వస్తలేదు కళ్ళల్లో జెండుబామ్ పెట్టుకుంటున్నా అని.
డ్రామాలు డ్రామాలు అంటున్నావు, డ్రామాలే కదరా మరి. అవి డ్రామాలు కాకపోతే ఇంకేంటి? ఫస్ట్ వీడియోస్ ఊరికి ఎడుపోటు వీడియోస్ చేయకుండా మంచిగా వీడియోస్ చేయరా. ఎప్పుడు నువ్వు నవ్వింది? ఎప్పుడు ఏడుపుకొట్టు వీడియోలేనే, ఎప్పుడు ఏడుపుడే, ఎప్పుడు ఏడుపే. అట్లా ఏడ్చుకుంటే వీడియోస్ చేస్తే కామెంట్ బాక్స్ ఆన్ చేస్తే చూసేటోళ్ళు చూస్తారు, మంచిగా లైకులు చేస్తారు. ఇక నాకు నేను ఏది ఆలోచించి ఎవరు కామెంట్ పెట్టినా ఆలోచించే పని ఉండదు. వ్యూస్ వచ్చినాయో లేదో చూసుకోవచ్చు, ఇంకా ఏం పని ఉండదు నాకు అని కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటున్నా. దున్నపోత, వేస్ట్ ఫెలో.